Hello guys, welcome back to my channel. మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది గణేష్ నవరాత్రుల vlog అండి. గణేష్ నవరాత్రులు అయిపోయే ముందు ఒక రోజు అయితే మా ఊర్లో పెట్టిన అన్ని వినాయకుల విగ్రహాల దగ్గరికి వెళ్ళి అయితే దర్శనం చేసుకొని వచ్చాము. ఇదైతే రాముల వారి గుళ్ళో పెట్టారు. తెలుగు వాళ్ళంతా కలిసి ప్రతి సంవత్సరం పెడతారు. ఈ సంవత్సరం ఇంకా బాగా పెట్టారు. అందరి దేవుళ్ళని దర్శనం చేసుకొని అయితే వచ్చాము. చాలా బాగా అంటే చాలా బాగా అనిపించింది.
పెట్టావు గిన్నెలు ఉంచుకుని నాకు తీయనంటావు అట్లా అంటే
గిన్నెలు ఏం చేస్తామండి మనం?
నాకు అనవసరం ఏదనంటే గిన్నెలు ఎగరలో
ఏంటి పుష్కర్, ఏం చేస్తున్నావు? చాక్లెట్ తిన్నావా సక్సెస్ఫుల్గా? గుడికెళ్ళి అందరి హనుమంత్ సారీ వినాయకులను చూసి వస్తున్నాం. అవునా? ఏంటి పెద్ద ఏదో అలసిపోయినట్టు? ట్యూషన్కి సెలవు పెట్టేసావు ఇవాళ.
మూడు బాగా
మూడు బాగాలేదా? ఏమైంది?
యారా నీకు అదేంటి అది కాదు కాదు అది అది తీసుకున్నాడు ఏంటి
చిన్న చాక్లెట్ కొన్నామని మూడు బాగాలేదట. హెయిర్ సరిగా అనుకో. టేప్ డాడీ తీసుకున్నాడని చెప్పిండు నాకు.
వచ్చి అది లేదు ఇది లేదు నాకు ఏది లేదని చెప్తే చెప్పాడు.
ఏరా టేప్ నువ్వే తీసుకున్నావేమో, డాడీ తీసుకున్నారని చెప్పావు.
డాడీతో అడిగితే డాడీ
నువ్వేం చెప్పావు? ఇది ఎందుకు అంటే డాడీ తీసుకున్నారు అని చెప్పావు.
డాడీ తీసుకున్నారు అంటున్నానా?
వాడే తీసుకు
అక్కడ ఎన్నిసార్లు ఎన్ని ఎంత వదిలావు నువ్వు?
తిప్పించారు ఇంత.
డాడీ తీసుకున్నారని చెప్పావా లేదా?
నాకు ఇది ఉంటున్నాను.
నాకు నచ్చలేదు, నాకు అది ఏది లేదు, నాకు ఏది అడిగినా ఇవ్వరు ఇవ్వరు అని ఏదో అంటున్నాడు.
ఓహో.
ఎప్పుడు
ఇందాక ఇక్కడ మాట్లాడట్లేదా నీకు నువ్వే, నేను ఎప్పుడు ఏది అడిగినా నన్ను వద్దంటారు అదేదో అని అందుకే సరే తీసుకో అన్నాడు.
ఎప్పుడు డాడీ? నేను అసలు గింతేమనలే.
అమ్మ మా ఇంటికి వచ్చేసి చాలా రోజులు అయిపోయింది. ఇక ఇంటికి వెళ్తా ఇంటికి వెళ్తా అంటూ ఉంటే మధ్యలో కొంచెం ఫీవర్ వచ్చి కొంచెం లేట్ అయింది, లేకపోతే ఈ పాటికి వెళ్ళిపోయేది. ఆ తర్వాత మార్నింగే బస్సు ఉందన్నమాట సెవెన్ థర్టీకి. ఇంకా ఎర్లీగానే లేచి ఆ రోజు టిఫిన్ అది ప్రిపేర్ చేశాను. అమ్మకి కొంచెం పులిహోరలాగా చేసి అయితే బాక్స్ పెట్టేశాను. లేట్ అయిపోతుంది అక్కడికి వెళ్ళేసరికి. ఇంటికి వెళ్ళేసరికి మినిమం ఫైవ్ సిక్స్ అవర్స్ అయితే పడుతుంది. ఇక బస్ టైం అయిపోతుందని చెప్పేసి నా లగేజ్ అయితే పెట్టేస్తున్నారు. అమ్మని బస్ స్టాండ్ వరకు అయితే డ్రాప్ చేసి వస్తారు. సెవెన్ థర్టీకే బస్ కాబట్టి ఎర్లీగా వెళ్ళాలి. ఇంకా అమ్మ అయితే ఉండి ఉండి వెళ్తుంది కాబట్టి చాలా అంటే చాలా బాధగా అనిపించింది. బాగా అలవాటు అయిపోయింది అమ్మతో ఈ వన్ మంత్. ఫస్ట్ టైం అమ్మ ఒక్కతే వెళ్తుంది. మిక్స్డ్ ఫీలింగ్స్ అండి, చెప్పలేను నేను అది. ఇలా ఏదో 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 అనిపిస్తూ ఉంటుంది. ప్రతి ఆడపిల్లకి తప్పదు కదా, పేరెంట్స్ వచ్చి వెళ్తున్నప్పుడల్లా ఇలాగే ఉంటుంది. అలాగే మనం పేరెంట్స్ ఇంటికి వెళ్ళి వచ్చేటప్పుడు కూడా ఇలాగే ఉంటుంది. ఇక ఆ రోజు అమ్మ వెళ్ళిపోయిన తర్వాత ఎర్లీగా పనంతా చేసేసుకున్నాను. ఎందుకో మూడ్ బాగాలేదు. దగ్గరలోనే శివాలయం ఉంది, వెళ్ళాలనిపించింది. శివుడికి అభిషేకం చేసొద్దామని చెప్పేసి ఇంటి దగ్గర నుంచి నీళ్ళు తీసుకొని అయితే వెళ్తున్నాను. ఒక్కదాన్నే వెళ్తున్నాను, దగ్గరలోనే ఉంటుంది, బై వాకే వెళ్తున్నాను. వెళ్తూ వెళ్తూ మీతో మాట్లాడుకుంటూ వెళ్తున్నాను, ఎవరు లేరు కాబట్టి అదే చెప్తున్నాను. ఇక్కడ శివాలయం అయితే వచ్చేసింది. శివయ్యకి నీళ్ళ అభిషేకం అయితే చేసేసి దండం పెట్టుకుని అయితే వచ్చేసాను. కొంచెం మనసు బాగాలేనప్పుడు ఇలా గుడికి వెళ్తే ప్రశాంతంగా అనిపిస్తుంది కదా ఎవరికైనా. ఇక్కడ చూడండి, చక్కగా అరటి చెట్టు, పూల చెట్లు అయితే భలే వేశారు గుడికి దగ్గరలో.
చెమటలు కారిపోయాయి. వెళ్ళి దండం పెట్టుకొని వచ్చేస్తున్నాను.
వెనకే చిన్న కాలువ కూడా ఉంటుంది. రోజు నేను ఇటు వాక్ చేయడానికి అయితే వస్తా వాకింగ్కి, చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది నాకు.
మంచిగా అనిపిస్తుంది.
ఇంకా ఆ రోజు వేడైతే తట్టుకోలేకపోయేటట్టుందండి. అసలు ఎండ అయితే లేదు కానీ విపరీతమైన ఉక్కపోత. మరి మీ వైపు ఎలా ఉందో తెలియదు, మాకు ఛత్తీస్గఢ్లో అయితే విపరీతంగా ఉంది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.